రైతుల అభ్యున్నతికి, పర్యావరణ పరిరక్షణకు, ఆదర్శ గ్రామాల నిర్మాణానికి, స్వయం సహాయ సంస్థల స్వయం నియంత్రణకు ఆంధ్రప్రదేశ్ మహిళా అభివృద్ధి సొసైటీ విశేషంగా కృషి చేస్తోంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ప్రధాన కార్యదర్శిగా పనిచేసి పదవీ విరమణ చేసిన కె మాధవరావు చైర్మన్గా వివిధ రంగాల్లో విశేష అనుభవం గడించిన ప్రముఖులు ఈ సంస్థ పాలకవర్గంలో ఉన్నారు. సంస్థకు వ్యవస్థాపక సీఈఓ సిఎస్ రెడ్డి ఎండీగా ఉన్నారు. ప్రజలకు అవగాహన కలిగించడం కోసం మహిళా సాధికారిక పత్రికతో పాటు వివిధ వైజ్ఞానిక పుస్తకాలను ఈ సంస్థ ప్రచురిస్తోంది. దూరదర్శన్ యాదగిరి ప్రాంతీయ వార్తా విభాగంతో ప్రత్యేకంగా ఆయన మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల్లో స్వయం సహాయక సంస్థల సుస్థిర అభివృద్ధికి అందిస్తున్న సేవల గురించి వివరించారు.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలతో చాలా కలిసి పనిచేస్తుంది. ఇరవై రెండు సంవత్సరాల్లో మహిళా సంఘాలు సమాఖ్యలు స్థాపించి సుమారుగా ముప్పై ఏళ్ళు అవుతోంది, పట్టణ ప్రాంతాల్లోనూ గ్రామీణ ప్రాంతాల్లోనూ. సో కాబట్టి ఈరోజు ఆ సంస్థలు ఎలా ఉన్నాయి, వాటిని మనం ఎలా బలోపేతం చేసుకోవాలి, లేకుంటే ఏదైనా ఒక కొత్తదనం తీసుకురావాలా అనేది ఆలోచించాల్సిన అవసరం ఉంది. రెండు రాష్ట్రాలు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా జిల్లా సమాఖ్యలు ఉన్నాయి, మండల సమాఖ్యలు ఉన్నాయి, గ్రామ సంఘాలు ఉన్నాయి, చిన్న సంఘాలు ఉన్నాయి. సో ఈ వ్యవస్థను పటిష్టం చేయాల్సిన అవసరం ఉంది. ఆర్థిక సేవల వరకు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అద్భుతమైన ప్రగతి. ఒకవైపు బ్యాంకు రుణాలు తీసుకోవడము, రెండవ వైపు స్త్రీనిధి, ఈ రెండు కలిసి సుమారుగా మన తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో మహిళా సంఘాలు డెబ్బై వేల కోట్ల రూపాయలను రొటేషన్ చేస్తున్నారు. సో అది నా ఉద్దేశంలో మిగతా రాష్ట్రాలన్నీ చాలా వెనకబడి ఉన్నాయి ఆ ఆ విషయంలో. కానీ ఈ తీసుకున్న రుణాలను, ఎందుకంటే ఇవి ముఖ్యంగా వడ్డీ లేని రుణాలు కాబట్టి ఆ రుణాలను వాళ్ళు సద్వినియోగం చేసుకోవడం ఎలాగా, వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క జీవనోపాధులను మెరుగుపరుచుకోవడం ఎలాగా అనే విషయం మీద మనము ఎక్కువ దృష్టి పెట్టి, అంటే ఒక జిల్లా సమాఖ్య, మండల సమాఖ్యలను మానిటరింగ్ చేయడం, ఆడిట్ చేయడం, రేటింగ్ చేయడం, ట్రైనింగ్ చేయడం, అలాగనే ఒక మండల సమాఖ్య, గ్రామ సంఘాలను సంవత్సరానికి ఒకసారి రేటింగ్ చేసుకోవడం, ఆడిట్ చేసుకోవడం, మానిటరింగ్ చేసుకోవడం, ఇలాంటి ఒక వ్యవస్థను, ఒక స్వయం నియంత్రణ ఉద్యమాన్ని మనం తీసుకొచ్చి ఈరోజు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మహిళా సంఘాలు, సమాఖ్యలు బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక వైపు రైతు ఉత్పత్తిదారుల సంస్థలు అనేది గడిచిన పది పదిహేను సంవత్సరాలుగా మొదలైనవి, కానీ ఈరోజు ఉధృతంగా ఉంది. ముఖ్యంగా భారత ప్రభుత్వం ఎప్పుడైతే ఒక సెంట్రల్ సెక్టర్ స్కీమ్ కింద, అంటే నూరు శాతం ఫండింగ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చే స్కీమ్ ఏదైతే పదివేల ఎఫ్పిఓలను ప్రమోట్ చేయడానికి మొదలుపెట్టిందో అప్పటి నుంచి ఇది చాలా ఉధృతంగా రిజిస్ట్రేషన్ పెరిగినాయి. చాలా రైతు ఉత్పత్తిదారుల కంపెనీలు రిజిస్ట్రేషన్ అయినాయి, కోఆపరేటివ్స్ రిజిస్ట్రేషన్ అయినాయి. ఈరోజు మనము మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ వెబ్సైట్లు చూస్తే ముప్పై వేలకు పైగా రైతుల కంపెనీలు రిజిస్ట్రేషన్ అయినాయి. మేబీ ఇంకొక ఇరవై ముప్పై వేలు కోఆపరేటివ్ సంస్థలుగా కూడా దేశంలో రిజిస్ట్రేషన్ అయినాయి. కాబట్టి ఇది ఒక ఉద్యమం లాగా సాగుతోంది. కాబట్టి మనము ఈరోజు దీనికి ఎట్లా మనము ఒక సుస్థిరత తీసుకురావాలి, ఈ రైతు ఉత్పత్తిదారుల సంస్థలలో సిస్టమ్స్ను మనం ఎట్లా ఇంప్రూవ్ చేయాలి, కంప్యూటరైజేషన్ కావచ్చు, వాళ్ళు పుస్తకాలు రాసుకోవడం, అకౌంట్స్ రాసుకోవడము, వాళ్ళు చేసే మార్కెటింగు, ఇవన్నీ కూడా కంప్యూటరైజ్ చేసుకోవడం ఎలాగా అనేది రైతు ఉత్పత్తిదారుల సంస్థలో మనం చేసుకోవాలి.